కూర్చుంటే ఏడుపే కానీ ఆనందం రావట్లేదు, శక్తి ఏమవుతుందో ఏమో తెలియని పరిస్థితి. అట్లా ఒక పది రోజులు ఇరవై రోజులు గడిచిపోయింది. గడిచిపోయినప్పుడు అప్పుడు పత్రి సార్ నాకు ఒక బుక్ ఇచ్చాడు, లైఫ్ టర్న్ అయింది.
ఓ
ఆ బుక్ పేరు లైట్ ఎమర్జింగ్, ఇంగ్లీష్లో hands of light, light emerging అని రెండు పుస్తకాలు బార్బరా అండ్ బ్రెనాన్ గారని న్యూయార్క్ అక్కడి నుంచి ఆవిడ రాశారు, చాలా సంవత్సరాల క్రితమే రాశారు. అందులో ఆమె ఏం రాసింది అంటే, ప్రకృతిలోకి వెళ్తే, ఒక చెట్టు దగ్గరికి వెళ్తే మన యొక్క చుట్టూ ఉన్న ఆరాలో ఎలాంటి మార్పులు వస్తాయి,
ఓ
సూపర్ సూపర్.
ఒక జంతువు దగ్గరికి వెళ్ళి మనం టైం స్పెండ్ చేస్తే మనలో శక్తిలో కానీ ఆరాలో కానీ ఎలా మార్పులు వస్తాయి,
అంటే నెగిటివ్ని డిజాల్వ్ చేసి పాజిటివ్ జోరు అవుతుంది.
మన శరీరం చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుంది, శక్తి క్షేత్రం అనేది ఒకటి ఉంటుంది.
ఎస్
ఆ శక్తి క్షేత్రానికి కొన్ని కలర్స్ ఉంటాయి. ఉదాహరణకి మనము దేవుళ్ళ చుట్టూ అలా కాంతివంతమైనది పెడతాం, ఒక సూర్యుడు వెలుగుతున్నట్టు.
ఎస్ ఇది మనం
మనం చూస్తుంటాం ఫోటోలో,
అలా ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది.
ఒక విగ్రహాన్ని వెనక పక్క ఏదో ఏదో క్రాంతిలాగా మనకి పెడతాం,
బుద్ధుడు ఇలాంటి మహానుభావులకు ఒక కాంతి వెనకల ఒక చంద్రుడు లాగా ఒక కాంతివంతమైన పెడతాం. అంటే వాళ్ళు అంతగా లోపల వెలిగారు, వాళ్ళ శక్తి అలా ఉంది.
బయటికి
బయట కూడా కనిపిస్తుందని.
ఎస్, అది ఒరిజినల్గానే అలా ఉంటుంది వాళ్ళకి.
వ్యక్తపరుస్తుంది.
మన వాళ్ళు అది రిప్రజెంట్ చేయడానికి అలాంటి రంగులు వేసేవాళ్ళు. కానీ ఒరిజినల్గా ప్రతి మనిషికి ఉంటుంది. కానీ మనము మన లోపల ఉన్న శక్తిని బట్టి, మన లోపల ఉన్న పరిస్థితిని బట్టి కొందరికి నల్లగా ఉంటుంది, కొందరికి తెల్లగా ఉంటుంది, కొందరికి ఎర్రగా ఉంటుంది, కొందరు బ్లూ కలర్లో ఉంటుంది. వారి వారి శక్తిని బట్టి ఆయా కలర్స్ మారుతూ ఉంటాయి. ఆ కలర్స్ని బట్టి కూడా రేపు రాబోయే జబ్బులు ఏంటో చెప్పొచ్చు మనం. ఎంత వర్స్ట్గా ఉన్నారు, ఎంత వర్స్ట్గా ఆలోచిస్తున్నాడు, ఎలాంటి గుణాలు కలిగిన వాడు, ఇవన్నీ కూడా చెప్పాలి. సపరేట్ సైన్స్ ఉంది, దాని గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. మన లోపల శక్తిలో మార్పులు రావాలంటే మనము రాళ్లతో ఎలా స్పెండ్ చేస్తే ఎలాంటి శక్తిలో తేడా వస్తుంది, ఎలా మార్పులు వస్తాయి మన ఆరాలో.
సూపర్
ఓ
మనము ఒక జంతువుతో స్పెండ్ చేస్తే, లేకుంటే ఒక మొక్కతో స్పెండ్ చేస్తే, ఒక కొండలోకి వెళ్తే, ఒక ఫారెస్ట్లోకి వెళ్తే, ఇట్లా రకరకాలుగా ఆమె మొత్తం బొమ్మలతో సహా వేసి అక్కడ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఓహో ఇదా పరిస్థితి అని అప్పుడు ఆలోచించా. నేను ఇప్పుడు నాకున్న పరిస్థితిలో నేనేం చేయగలుగుతాను. అప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుతున్నా, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సరే అని మా మిద్దె పైన, మా ఇంటి పైన కూర్చొని ఇలా టెంకాయ చెట్టుకు రెండు కొమ్మలు ఉన్నాయి, అవి చూస్తూ కూర్చున్నాను. అది నా మొదటి ప్రకృతి ప్రయాణం.
ఫైన్.
చూస్తుంటే ఏమీ అర్థం కాదు. రెండో రోజు కూర్చున్నా, మూడో రోజు, నాలుగో రోజు నా శరీరం బాగా ఇలా మొత్తం తేలిక కావడం గమనించా.
సూపర్.
ఓ.
శక్తి పుంజుకోవడం మొదలైంది.
అంటే శక్తి లోపల రావడం మొదలైంది. జస్ట్ రెండు కొమ్మలతోనే రెండు కొమ్మలతోనే స్పెండ్ చేస్తే ఎంత బాగుందని సూర్యాస్తమయం సూర్యోదయాన్ని చూడడం మొదలుపెట్టా.